Tollywood star hero power star Pawan Kalyan గారు మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడుగా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. మొదటి సినిమాతోనే అద్భుత ఘన విజయం సాధించిన Pawan Kalyan గారు వెనక్కి తిరిగి చూసుకోకుండా అద్భుత ఘన విజయాలను సొంతం చేసుకుంటూ దూసుకెళ్లారు. దీంతో Pawan Kalyan గారికి ఫ్యాన్ బేస్ అమితంగా పెరిగిపోయింది. దీంతో Pawan Kalyan గారి సినిమా థియేటర్లకు వస్తే అభిమానుల రచ్చ రచ్చ మామూలుగా లేదు. మరోవైపు Pawan Kalyan గారి సినిమా మొదటి రోజు మొదటి షో చూడాలంటే గొప్ప యుద్ధాలే జరిగేవి ఆ రోజుల్లో. దీంతో Pawan Kalyan గారి ఫ్యాన్స్కి మజా ఉండేది. మరోవైపు Pawan Kalyan గారి సినిమా థియేటర్లకు రిలీజ్ అయ్యి చాలా సంవత్సరాలు కావస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో గత కొన్ని సంవత్సరాలుగా కీలకంగా వ్యవహరిస్తున్న Pawan Kalyan గారు సినిమాలను కాస్త పక్కన పెట్టిన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారితో భేటీ కానున్నారట పెద్దిరెడ్డి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా షాక్లో ఉన్నారట జగన్ గారు. మరోవైపు పెద్దిరెడ్డిపై ఇప్పటికే చాలా రకాల కేసులు పుటప్ చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంలో ఇప్పటికే Pawan Kalyan గారికి కూడా కాల్ చేశారట. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. దీంతో Pawan Kalyan గారితో భేటీ కానున్న పెద్దిరెడ్డి షాక్లో ఉన్నారట జగన్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు Pawan Kalyan గారు.